హాయ్ దివ్య.
ఏ హాయ్, ఏంటే సర్ప్రైజు?
ఏ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను, నిన్ను చూసి కూడా చాలా రోజులు అవుతుందని ఇలా వచ్చా.
ఓకే ఓకే, అదే కాల్ లేదు ఏం లేదు.
హాయ్,
ఉమ్.
ఏం చేస్తున్నావు?
ఆ, ఇదిగో ఇప్పుడు దాకా వీడు ఆడుకొని వచ్చాడు చూడు, చెమట, ఎండాకాలం స్టార్ట్ అయింది. ఆడాడు వచ్చాడా, చెమట అంతా మట్టి చేసుకున్నాడు. చెయ్యి నాన్న, వాటర్ పెట్టే అక్కడ తాగు. ఏంటి సంగతులు? ఎండలు బాగున్నాయి కదా.
ఏం లేదే, ఊరికే ఇలా కలిసిద్దాం.
ఓ పాలు పెట్టే స్టవ్ మీద మర్చిపోయి వస్తున్నా.
అవునా? ఇదేంటి ఇప్పుడే ఆ కబోర్డ్ తుడిచింది, ఆ తర్వాత మో ఆ పిల్లోడిని చెమటొచ్చిందని కాళ్ళు చేతులు అన్ని తుడిచేసింది. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి అదే చున్నీతో మొహం తుడుచుకుంటుంది. వారి దేవుడో!
ఇదిగోవే మజ్జిగ, ఎండగా ఉంది కదా. ఉమ్.
వద్దులేవే, ఇంతకుముందే తాగిన.
తాగవే.
ఏ కూల్ డ్రింక్ తాగొచ్చింది వచ్చేటప్పుడు.
ఉమ్, సరేలే, ఇంకేం సంగతులు?
చెప్పాలి ఏంటి విశేషాలు, విషయాలు? అన్ని పనులు అయిపోయినాయా?
ఆ, బాబా ఇగో ఎండకి వేడికి జలుబు చేసింది. అబ్బా. ఉమ్, ఆడుకో నాన్న. ఉమ్, ఇంకేం సంగతులు? ఆ, సరే మజ్జిగ ఎట్లా తాగట్లే, మర్చిపోయా నిన్ను స్నాక్స్ చేస్తేనే ఉండు, తీసుకొస్తా తీసుకొస్తా ఉండమ్మా.
ఏమున్నాయి? వామ్మో, అదే గ్లాసు పెట్టింది, మళ్ళీ గ్లాస్ తుడిచింది, ముక్కు తుడిచింది. ఇది ఇంకెన్ని ఘోరాలు చూపిస్తుందో బాబోయ్.
నేను బిస్కెట్స్ చేశాను, అది తీసుకొస్తాను. ఇది పట్టుకో, బాక్స్లో పెట్టేసేస్తా.
నాకు కొంచెం పనుంది దివ్య, మళ్ళీ వస్తా.
ఆ, ఏమైంది? ఇదేంటిది ఇంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఏమైందో ఏమో. హ్మ్, తీసుకో.